Welcome.
నేను
తెలుసు, లోపల రండి. రా రా బాబు, కూర్చో.
Camera sir, Babu start. కార్టూన్లతో బెడరా.
ఏంటి తెలియకడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
హే, ఏంటిది?
అదా వినాయకుడు, మా దేవుడు.
మీరు విగ్రహారధికులా?
ఇదెక్కడ దారుణమయ్యా బాబు.
విగ్రహారధికులు అంటే?
అంటే విగ్రహాల్ని పూజించే వాళ్ళని అర్థం.
ఏంటి మొక్కలు అంత అర్థం ఉందంటే?
మరి లేదేటే.
పూజిస్తే ఏమవుతుంది?
అవి ఒట్టి బొమ్మలు, చెవులుండి వినలేవు, కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు. దేవుడు మా బైబిల్లో విగ్రహారం చేస్తే పాపం అన్నాడు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం ఆలోచించకు, తీసి బయటపడే.
What nonsense you are talking?
నీ పీక్ వస్తే
హా, పడేయాలా? నేనైతే పడేయలేను.
అల్లుడు, నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
తెలిపోవాలి. ఏంటంటే చెప్పి ఇప్పుడు.
ఎందుకు నేను పడేస్తాగా.
ఇంతకు తెగించారా?
వద్దు, మా అమ్మ చూస్తే తిడుతుంది. మా అమ్మకి చెప్పి అప్పుడు తీసేస్తానులే.
మా కర్మ అది.
A few days later.
ఏంటిది ఇది?
చెప్పు చెప్పవా, చెప్పమంటా కదా, మొదలుపెట్టు.
అది మా దేవుడు యేసుక్రీస్తు.
ఇది విగ్రహం కదా.
అంటే అది రే రామ్
విగ్రహం.
చెవులుండి వినలేవు, కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు కదా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
విగ్రహారాధన చేయొద్దని మీ దేవుడు చెప్పారు కదా, మరి ఏంటిది ఇది?
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
అది ఏంటంటే చూసుకోవడానికి అలా పెట్టారంతే.
అంటే అందులో దేవుడు లేడన్నమాట.
లేడు.
అక్క కాన్ఫిడెంట్ లాక్ కర్ దే.
మరి దీన్ని బయటపడిస్తానా?
వద్దు. వద్దు వద్దు.
ఎందుకు?
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో.
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా? వేసేసాడు, బాగా వేసేసాడు.
దేవుడికి విరోధంగా మాట్లాడుతున్నందుకు ఎవరు కోపం వచ్చింది ఇక్కడ? మోషే కోపం వచ్చింది.
ఇక్కడ మోషే ఒక ధర్మశాస్త్రం తీసుకొచ్చారు.
I think వాటో what.
ధర్మశాస్త్రం తీసుకొచ్చిన రోజు ఎంతమంది చచ్చిపోయారు ఎవరికైనా తెలుసా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ రోజైతే ధర్మశాస్త్రం తీసుకొచ్చాడో ఆ రోజు 3000 మంది చనిపోయారు.
దాన్ని బయట పెట్టిన నోళ్లు, దానికి సపోర్ట్ చేసిన వాళ్ళు మిగలకూడదు.
ధర్మశాస్త్రం తీసుకొచ్చాడో ఆ రోజు 3000 మంది చనిపోయారు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాడే వాడు. నేను చెప్పేది ఏమిట్రా? నేను లోపలికి వచ్చేసరికి లైట్ పోయినాయి. లైట్ ఎంతకు తెగించారా? ఇంత నీచానికి దిగుతారా?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
మంచి మంచి కట్టుబాట్లు సార్. అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
Soumya black dress, red chunni. దేవుడు నీ ఫేస్ని దేవుడు నాకు చూపించాడు. ఎక్కడున్నావు?
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
అద్దిగో సౌమ్య.